మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తు నందున్న ప్రియమైన విశ్వాసులందరికీ ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నేటి శుభదినున పరిశుద్ధాత్మ దేవుడు 2వ పేతురు మొదటి అధ్యాయము 5 నుండి 8 వచనాల వరకు ఉన్న వాక్య భాగం ద్వారా మాట్లాడాలని ఆశిస్తున్నాడు. కొద్ది నిమిషాలు ఈ పరిశుద్ధ లేఖనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించి ఆత్మీయ మేలుని, శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలని యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్కి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమందు 2వ పేతురు మొదటి అధ్యాయము 5 నుండి 8 వచనాల వరకు ఈ విధంగా వ్రాయడం జరిగింది. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకోండి. ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తుని గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మల్ని సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రస్తుత వాక్య భాగాన్ని బట్టి విశ్వాస యొక్క స్వభావం, గుణం, లక్షణం శుద్ధ సువర్ణంలాగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఇక్కడ సువర్ణం అంటే బంగారం అని గ్రహించాలి. శుద్ధ సువర్ణం అంటే మేలిమి బంగారం అని అర్థం. మరి వర్ణం అంటే రంగు అనే కాకుండా గుణం, లక్షణం అని కూడా అర్థం వస్తుంది. ఉదాహరణకి మనకి ఎవరి గుణమైన లక్షణమైన బాగా నచ్చితే వారిని బంగారంతో పోలుస్తూ మెచ్చుకుంటూ ఉంటాం. మా అబ్బాయి 24 క్యారెట్ గోల్డ్ అండి, మా అమ్మాయి 24 క్యారెట్ గోల్డ్ అండి, లేదా మా అల్లుడు 24 క్యారెట్ గోల్డ్ అండి, లేదా మా కోడలు 24 క్యారెట్ గోల్డ్ అండి అని మనుషుల మధ్య మురిసిపోతూ వారిని మెచ్చుకుంటూ ఉంటాం. అంటే మొదటిగా దేవుని చేత మేలిమి బంగారం అనిపించుకోవాలి. అంటే మన విశ్వాసం దేవుని చేత శుద్ధ సువర్ణంలాగా తీర్పు తీర్చబడాలి. అదేవిధంగా ఇతర విశ్వాసులతో కూడా మేలిమి బంగారం అనిపించుకోవాలి. అంటే దేవుని మంచి లక్షణాలు, స్వభావం నేర్చుకుంటూ లోకంలో దేవుని గుణం, మంచి లక్షణాలు కలిగి జీవిస్తూ దేవుని నామాన్ని మహింపరచడానికి నిరంతరం ఆసక్తితో హృదయపూర్వకంగా ప్రయత్నించాలి. బంగారం చాలా విలువైంది.
విశ్వాసి గుణానికి, స్వభావానికి కూడా మరి అదే మంచి విలువ ఉండాలని దేవుడు ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే దేవునికి మేలిమి బంగారం లాంటి విశ్వాసాన్ని విలువైన కానుకగా మనం సమర్పించాలి. ఆనాడు యేసుక్రీస్తు జనన సమయంలో తూర్పు దేశపు జ్ఞానులు వచ్చినప్పుడు యేసుక్రీస్తుని దర్శించే సమయంలో బంగారం, బోళం, సాంబ్రాణి లాంటి మూడు విలువైన కానుకల్ని సమర్పించడాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించే ఉంటాం. మరి ఈ మూడు విలువైన ఖరీదైన కానుకల్లో బంగారం, బోళం, సాంబ్రాణి అనే మూడు విలువైన ఖరీదైన కానుకల్లో బంగారం ఒకటిగా మనం చూడొచ్చు. ఇక్కడ బంగారం రాచరికానికి గుర్తు, అంటే దేవుని రాజ్యాధికారానికి సూచనగా ఉంది. అంటే వీరు యేసుక్రీస్తుకి బంగారాన్ని విలువైన కానుకగా సమర్పిస్తూ మేము మీ ఎడల బంగారం లాంటి విశ్వాసాన్ని కనపరుస్తూ మీ అధికారాన్ని గౌరవిస్తూ ఉంటాము. వినయంతో, విధేయతతో, భక్తితో, విశ్వాసంతో, ప్రార్థనాపూర్వకమైన జీవితంతో మీ మంచి లక్షణాన్ని, మీ మంచి స్వభావాన్ని నేర్చుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటాము. శోధన కాలంలో కూడా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా మీ స్వభావాన్ని, మంచి లక్షణాన్ని మేము వదులుకోకుండా వాటి యందు శిక్షణ తీసుకుంటూ లోకంలో మీకు మహిమకరంగా జీవిస్తాము అని యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నారని అర్థం వస్తుంది. అంటే వారు జీవించినంతకాలం దేవునికి నమ్మకస్తులుగా ఉంటారని వారు తమ విశ్వాసాన్ని ఆ విధంగా ప్రకటిస్తూ ఉన్నారు. మరి మనం కూడా ఈ తూర్పు దేశపు జ్ఞానంలాగా లోకంలో ఉన్నంతకాలం దేవుని నామానికి మహిమకరంగా దేవుని పట్ల ఉన్న విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉండాలి. దేవునికి సత్యసాక్షులుగా ఉండాలి. దేవుని మంచి లక్షణాలు, గుణము, స్వభావం కలిగి యేసుక్రీస్తుకి ప్రియులుగా, ఇతరులకి ఆశీర్వాదకరంగా జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదాన్ని చాలా పొందుకుంటామని మనం గ్రహించాలి. మరి దేవుని పట్ల ఏ విధంగా నమ్మకస్తులుగా జీవిస్తూ ఉన్నామో, దేవుని పట్ల ఎంత నమ్మకమైన ప్రేమను కనపరుస్తూ ఉన్నామో, తల్లిదండ్రుల యందు ఉంచాల్సిన ప్రేమ విషయంలో, భర్త పట్ల ఉండాల్సిన ప్రేమ విషయంలో, భార్య పట్ల ఉండాల్సిన ప్రేమ విషయంలో, ఇతర సహోదరు పట్ల ఉండాల్సిన ప్రేమ విషయంలో అంతే నమ్మకంగా జీవించాలి. వారికి ఎటువంటి ద్రోహం, మోసం చేయకూడదు, వారిని బాధ పెట్టకూడదు.
వారి పట్ల చూపించాల్సిన ప్రేమ విషయంలో లోటు చేయకుండా దేవునికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ వారిని ప్రేమిస్తూ ఉండాలి. మరి కొంతమంది విశ్వాసులు శోధన కాలంలో, శ్రమలు సమయంలో, ప్రతికూల పరిస్థితుల్లో విశ్వాసాన్ని కోల్పోతూ ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. అంటే ఉదాహరణకి ఎండ వేడిమికి బంగారం నల్లబడతా ఉంటుంది. అంటే ఎండ తీరు తట్టుకోలేక బంగారం నల్లగా మారిపోతూ ఉంటుంది. అంటే శోధన కాలంలో, శ్రమల కాలంలో, ప్రతికూల పరిస్థితుల్లో దేవుని మంచి స్వభావం, దేవుని మంచి గుణం, అంటే దేవుని ద్వారా మనం నేర్చుకున్న మంచి స్వభావం, మంచి గుణం అంతా కూడా ఒక దుష్ట స్వభావంలాగా మారిపోతూ ఉంటుంది. దేవునికి శత్రులం అయిపోతూ ఉంటాం, దేవుణ్ణి ద్వేషిస్తూ ఉంటాము. అలాగే మన తల్లిదండ్రుల్ని, మన కుటుంబ సభ్యుల్ని, భార్యని, భర్తని, స్నేహితుల్ని, ఇతర సహోదరుల్ని ద్వేషిస్తూ వారికి హాని కూడా చేస్తూ ఉంటాం. అంటే మన బంగారం లాంటి మంచి స్వభావం, గుణం సాతాను గుణంలాగా, దుష్ట స్వభావంలాగా మారిపోతూ ఉంటుంది. అంటే నల్లని బంగారం అయిపోతుంది. మరి ఇక్కడ ప్రస్తుత వాక్య భాగంలో కొన్ని మంచి గుణ లక్షణాలు ఉండని గమనించవచ్చు. అదేంటంటే దేవుని యందు భక్తి, సహోదర ప్రేమ, సద్గుణం, దయ, సహనం, ఆశా నిగ్రహం అనే ఒక మంచి లక్షణాలు. ఎక్కువగా మనల్ని సాతాను శోధిస్తున్నప్పుడు దేవుని భక్తి విషయంలో ఆసక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఎంత ఆసక్తితో స్తుతిస్తూ ఉండేవారమో, ప్రార్థిస్తూ ఉండేవారమో, దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఉండేవారమో, ఎంత ఆసక్తితో ఆలయానికి వెళ్తూ మరి దేవునితో సహవాసం చేస్తూ ఉండేవారమో, ఆసక్తి తగ్గిపోయి మానేస్తూ ఉంటాము. సహోదరులకి మేలు చేసేవాళ్ళం, వారి రక్షణ భారం కలిగి వారి రక్షణ కోసం పనిచేసేవారం మానేస్తూ ఉంటాము. వారిని ప్రోత్సహించడం, బలపరచడం మానేస్తూ ఉంటాం. వారి అవసరాల్లో తోడ్పడడం మానేస్తూ ఉంటాము. వారి పట్ల చూపించాల్సిన దయ లేకుండా ఉంటాము. శోధన నుంచి దేవుడు తప్పిస్తాడని విశ్వాసాన్ని కోల్పోయి సహనాన్ని వదిలేస్తా, దేవుని నిందిస్తా, నువ్వు నాకు ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నావని నువ్వు అన్యాయస్తుడు అని నీ అన్యాయాన్ని మార్చుకొని దేవునికే బోధిస్తూ ఉంటాం. అంతేకాని ఆ శ్రమల సమయంలో దేవుని పట్ల ఇంకా విధేయతతో, విశ్వాసంతో, వినయం కలిగి ఇంకా దేవుని వాక్యాన్ని నేర్చుకునే ఒక మంచి దేవుని శిష్యునిలా ఉండడానికి ప్రయత్నించం. దేవునికే బోధించే బోధకులుగా మారిపోతూ ఉంటాం. నువ్వు ఇలా చేయడం అన్యాయం, నీ అన్యాయాన్ని సరిదిద్దుకో అని దేవునికే బోధిస్తూ ఉంటాం. అంటే దేవుని యందు సహనాన్ని వదిలేస్తూ ఉంటాం. మరి అదేవిధంగా దేవుని దృష్టికి పనికి మాలిన, అంత అవసరం లేనటువంటి, దేవునికి మహిమ తీసుకురాలేనటువంటి దురాశల్ని, అత్యాశల్ని కలిగి ఉంటా ఉంటాం. అంటే ఒక హద్దు అదుపు లేకుండా అనవసరమైన ఆశల్ని కలిగి ఉంటా ఉంటాం. ఆ విషయంలో తల్లిదండ్రులను బాధిస్తూ ఉంటాము, మరి కుటుంబంలో ఇతర సభ్యుల్ని వేధిస్తూ ఉంటాము, వాళ్ళ ప్రాణాన్ని తోడేస్తూ ఉంటాము. అంటే వారు మనల్ని బంగారం లాంటి కుమారులు, కుమార్తెలు, కోడలు, అల్లుడు అని మెచ్చుకోలేని స్థితిలో ఉండేలాగా చేస్తూ ఉంటాం. మరి ఇలాంటి శోధన కాలంలో విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు, మన విశ్వాసం తగ్గిపోయినప్పుడు విశ్వాసులుగా మనం ఏం చేయాలి? మరి బంగారం నల్లబడినప్పుడు బంగారాన్ని మెరుగుపరుస్తూ ఉంటారు. అగ్నిలో పరీక్షిస్తూ ఆ బంగారాన్ని మెరిసేలా చేస్తూ ఉంటారు. మరి అదేవిధంగా దేవుని యందు ఉజ్జీవింపబడి మన దుష్టగుణాన్ని వెంటనే విడిచిపెట్టి దేవుని మంచి లక్షణాన్ని, స్వభావాన్ని మరలా నేర్చుకోవడానికి ఆసక్తితో ప్రయత్నిస్తూ ఉండాలి. దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, దేవునికి ప్రార్థిస్తూ, ఇంకా ఇంకా దేవునితో సమయం గడుపుతూ, సహవాసం చేస్తూ, దేవుని ప్రేమను సంపాదించుకుంటూ మళ్ళా ఉజ్జీవింపబడాలి. అంటే మనం బంగారం లాంటి స్వభావం మెరుగుపరుచుకోవాలి. అంటే మన విశ్వాసాన్ని వృద్ధి చెందించుకోవాలి. ఈ విధంగా దేవునిలో తిరిగి నూతనంగా మన స్వభావాన్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఆఖరికి దేవుని చేత శుద్ధ సువర్ణంలాగా తీర్చబడాలి.
తద్వారా ఫలదాయకమైన జీవితాన్ని జీవిస్తూ ఉండాలి. అయితే మరొక సమయంలో నేను ఒక మాట చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అదేంటంటే, మేలిమి బంగారు కంటే దేవుని ప్రేమ కోరదగింది అని. మరి ఎలాంటి సమయంలో మేలిమి బంగారం కంటే దేవుని ప్రేమ కోరదగిందని మనం చెప్పగలం? ఎప్పుడైతే మనకి ఇంత మంచి గుణం ఉంది, ఇంత మంచి లక్షణం ఉంది, ఇంత మంచి స్వభావం ఉంది, మనం చాలా గొప్పవారం అని మనకున్న గొప్ప లక్షణాన్ని బట్టి, స్వభావం బట్టి గర్విస్తూ, ఇక మనం నేర్చుకుంది చాలే, దేవుని స్తుతించాల్సిన అవసరం లేదులే, దేవునికి ప్రార్థించాల్సిన అవసరం లేదే, దేవుని ఆలయానికి వెళ్ళాల్సిన అవసరం లేదే, ఇతరుల పట్ల ప్రేమను చూపించాల్సిన అవసరం లేదే, ఇక మనకంతా ఉంది అని చెప్పి ఎప్పుడైతే గర్విస్తామో అలాంటి సమయంలో మన స్వనీతిని బట్టి మనం గర్వించకుండా మేలిమి బంగారం కంటే దేవుని ప్రేమ కోరదగింది అన్న నీతిని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇలాంటి సమయంలో ఈ నీతి వాక్యం మనకి ఎంతో మేలు చేస్తుంది. ఇలాంటి సమయంలో మేలిం బంగారం కంటే, వెండి కంటే, సమస్త లోక ఆనందాల కంటే దేవుని ప్రేమే చాలా ఎక్కువైంది అని మనం గుర్తించి గ్రహించినట్లయితే, మన స్వనీతిని బట్టి, మనకున్న మంచి లక్షణాలు బట్టి, స్వభావాన్ని బట్టి, మన గొప్పతనాన్ని బట్టి మనం ఇప్పుడు గర్వంగా ఫీల్ అవ్వం. ఆ విధంగా దేవుణ్ణి కోల్పోం, దేవుణ్ణి వదులుకోం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ మరి దేవుని దృష్టికి శుద్ధ సువర్ణం వలె జీవించాలని, అంతకంతకు ఆత్మీయంగా అన్ని విషయాల్లో వర్ధిల్లి దేవుని నామాన్ని మహింపరచాలని ప్రియ క్రీస్తు దాసురాలుగా కోరుతున్నాను. విశ్వాసం విధేయతతో ప్రార్థించి దేవుని మేలు పొందాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధును ఘనును సకలాశీర్వాదాలకు కారణభూతుడగు ప్రేమామయుడైన కృపగల మా ప్రభువా, మీ అతి పరిశుద్ధ నామానికి అనేక స్తోత్రాలు తండ్రి. ప్రభువా, నేను మనదిన విశ్వాస జీవితాల్లో మా స్వభావం, లక్షణాలు మీ దృష్టికి శుద్ధ సువర్ణంలా ఉండే కృపనిమ్మని, శుద్ధ సువర్ణం లాంటి విశ్వాసాన్ని మీరిచ్చిన అమూల్యమైన వాగ్దానాల ద్వారా భద్రం చేసుకునే జ్ఞానాన్ని అనుగ్రహించి ఆశీర్వదించమని దీనులమైన మేము ప్రార్థిస్తూ ఉండగా, నమ్ముట నీ వలైతే నమ్మువానికి సమస్తం సాధ్యమైన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడైన యేసు అతి పరిశుద్ధ నామంలో నిశ్చయముగా మీ ఫలము పొంది ఉన్న పరమ తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసు కృప విధులైన పరిశుద్ధులాత్మకు తోడైండుగాక, ఆమేన్.
దయచేసి ఈ ఆత్మీయ సందేశం విన్న ప్రతి ఒక్కరూ అశ్రద్ధ చేయకుండా యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. అదేవిధంగా అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా మీకు తోచిన ఇవ్వగలిగినంత ఈ సేవా పరిచర్యకి తప్పక కానుకలు సమర్పించి దేని విలువైన ఆశీర్వాదాలు సొంతం చేసుకోండి. ప్రేమతో మీరిచ్చే కానుకలు నా ఫోన్ నెంబర్ 9014340294కి ఫోన్పే are Google pay తప్పక చేయగలరు. తద్వారా మరెన్నో విలువైన ఆశీర్వాదాలు సొంతం చేసుకోగలరు. ఈ ఆర్థిక అవసరాల విషయంలో తగిన తోడ్పాటుని, సహాయాన్ని అందించి అంతకంతకు వర్ధిల్లగలరు. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని అంతకంతకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ముఖ్యమైన ప్రకటన ఉందని గమనించగలరు. మరి దేవుని యందు భక్తి, విశ్వాసం, ప్రేమతో దేవుని సేవా పరిచర్యకి విత్తిన వారి పేర్లు నేను చదువుతాను, గమనించి వారి క్షేమం కోసం, అభివృద్ధి కోసం ప్రార్థించగలరని కోరుకుంటున్నాను. సింగిరెడ్డి సాల్మన్ రాజ్ గారు 1000 రూపాయలు, తలారి సూర్యప్రకాష్ రావు గారు 500 రూపాయలు, మెప్పెల్లి జైరాజ్ గారు 500 రూపాయలు, తాటిపాక ఉదయ్ భాస్కర్ గారు అండ్ ఇందిరాదేవి గారు దంపతులు 2000 రూపాయలు, కిముడు రవికుమార్ గారు 1000 రూపాయలు, కిముడు చంటిబాబు గారు 1000 రూపాయలు, విక్టర్ శామ్యూల్ గారు 2000 రూపాయలు ఈ సేవ పరిచర్యకు విత్తి దేవుని నామాన్ని మహింపరిచారని తెలియచేయడం జరుగుతుంది. మరి వీరి కుటుంబాల క్షేమం కోసం, అభివృద్ధి కోసం, ఆశీర్వాదం కోసం మీరు నిరంతరం ప్రార్థన ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు వీరిని, వీరి కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. May God bless you all. ఇట్లు ప్రియ యేసుక్రీస్తు దాసురాలు B Vijayavahini from Chinawaltair, Visakhapatnam. May God bless you once again.